Hi friends, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? చూసారా, ఇక్కడ బంగాళాబంతి అంటారు కదా, అది పూలు చాలా అందంగా ఉన్నాయని చెప్పి వీడియో తీశాను. ఇది మా ఇంటి ఎదురు, అమ్మ వాళ్ళ ఇంటి ఎదురు, అక్క వాళ్ళ ఇంట్లో అన్నమాట. ఇంకా చాలా క్యూట్గా ఉన్నాయండి. ఈరోజు ఇంకా నేను చేలో అమ్మ వాళ్ళ ఊర్లో ఏం పనులు చేశాము అని అన్నది మీతో షేర్ చేసుకుంటాను.
అటు కూడా దూరం పోగా కొంచెం దూరం పోయినాక ఆపుకుంటే పని అయితే చేను ఉడకేసింది ఉడకేసింది అంటే ఉడకే అటు నుంచి ఇటు నీళ్ళు పెడితే అది గుంత అయితే గుంతలో నుంచి వెనకెక్కాలంటే
ఇది కూడా ఉరకేసింది నాయన. ఇదిగో పొదలు పెట్టినప్పుడు ఇది కూడా ఉరకేసింది.
ఇది ఉడకేస్తుంది. ఉంటున్నా 24 రోజులు ఆనగొరని
ఇది అసలు ద్వారదైతే నాగ దొరకల ఆరిపోయింది.
ఇదేందా ఉడకే పొలాలు మొత్తం వేసేని ఎట్టుండేది. ఓ నాయన నువ్వు మా జీవితం ఎట్ట కానీ ఇదెందుకు ఉడకేది ఉంటున్నా రోజు ఆనగొరని అసలు ఈ చేను నువ్వు మందు కట్టలే
పళ్ళు కదా ఆడ నిలబడతాయి నీళ్ళు
నిలబడ్డాక ఇటు వచ్చేది ఇటు నుంచి అయితే నిలబడకుండా ఏ పని
అంతే. తాగిన వరకు తాగి కనుక ఇటు రావు.
ఈ దగ్గర నుంచి వదిలితే ఇటు వాటర్ ఇటు నుంచి అటు
దానికి 4 తళ్ళు పడ్డాయి, దీనికి 2 తళ్ళు పడతాయి.
సాయంత్రం తల్లు సోదోడాలి
పళ్ళు కాదులే,
ఇప్పుడు లేదులే, బొబ్బరి లైట్గానే ఉంది.
తల్లేది
దగ్గర దగ్గర మందులు కొడితే బాగానే వచ్చింది. కానీ
పళ్ళు కాదులే.
తల్లుదేముంది తల్లు నువ్వు నీళ్ళు అట్టుంచి పెట్టేది
ఇటు నుంచే పెట్టినానా ఏమైంది? ఇటు నుంచి పెడితే అటు కింద పక్కకు పోయేటప్పటికి నెమ్ము దిగిద్ది, సరే పోయిద్ది.
ఈ లూజు నీళ్ళన్నీ దాంట్లో దిగితే సరిపోద్ది.
అప్పుడు అక్కడ వరకేయకుండా ఉంటుంది.
అవి తాగినంత తాగి వదిలిద్ది ఇటు, లేకపోతే.
కొన్ని అయ్యి కొన్ని
బంగారం 12 రూపాయలు 13 రూపాయలు డజన్ గురిజాల్లో బంగారం నాకు
గుజ్జాల లేడా మల్లమ్మ కాడ 15 రూపాయలు 15.
ఎక్కడ తీసురా ఆదిత్య, కొన్ని పచ్చి కూడా పెట్టు. ఇట్లా డాగులు వచ్చినాయి పెట్టు.
దాగులు కాదు ఇది. ఆకు 3 డజన్లా 4 డజన్లు వేస్తారు 50 కాయలు. 3 4.
ఇక్కడ దారిలో వస్తుంటే ఇంక మాకు అమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చే దారిలో నిమ్మ తోటలు, బత్తాయి తోటలు అవి ఉంటాయండి. ఇంకా నిమ్మకాయలు తోటలు అయితే బాగుంటాయి కదా అని చెప్పేసి తీసుకొని వచ్చాము. ఇంకా మళ్ళీ దారిలో బయలుదేరి బండి మీద వెళ్తూ తీసానమాట. అమ్మ వాళ్ళ ఊరు దారి అంతా పచ్చగా గ్రీనరీగా ఉంటుందండి. కొండకి చాలా దగ్గరగా ఉంటుంది. అసలుకి వాతావరణం అయితే బాగా చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట.
చూడండి అస్సలుకి. ఇంకా మధ్యలో మళ్ళీ మేము ఒక టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ వచ్చేసి పులిచింతల డ్యామ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ డ్యామ్ కట్టేటప్పుడు ఏమైందంటే కోళ్ళూరు అని ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామం ముంచివేతకి గురవుతుందని చెప్పేసి అక్కడ ప్రసన్నాంజనేయ స్వామి గుడి ఉందంట. అక్కడ ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చి మేము వెళ్ళే దారిలో ఒక ఊర్లో పెట్టారనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు వచ్చినా కానీ మేము ప్రతిసారి అక్కడ దర్శనం చేసుకొని మరీ వస్తాము. చూడండి చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా వెళ్తున్న దారి అన్నమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ముందుగా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. స్పీడ్ స్పీడ్గా బండి వెళ్తుంది కదా, ఆ కొండలు అవి మీతోటి షేర్ చేసుకుందామని తీస్తున్నాను. అది ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. మేము బయలుదేరేటప్పటికి టైం వచ్చేసి అక్కడ 3:30 4 వరకు అవుతుంది. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి టైం వచ్చేసి ఇంకా 5, 5:30 అలా అయిందనమాట. ఇంకా ఇక్కడ గుళ్ళో ప్రసన్నాంజనేయ స్వామి అంటే టైం వచ్చేసి ఇప్పుడు 4:30 అలా అయింది కదా, అందుకని గుడి అయితే మూసేశారు. కానీ కొంచెం అంతా లోపల నుంచి చూసేందుకు ఆ డోర్కి కొంచెం అంత రంధ్రంలాగా పెట్టారు. స్వామివారు చాలా మహిమగల స్వామి. చాలాసార్లు మేము వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా దర్శనం చేసుకుంటాము. ఇక్కడ చూసారా, అక్కడ డోర్లో నుంచి స్వామివారు కనిపిస్తున్నారనమాట. అది మీకు వీడియో తీస్తున్నాను. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా అక్కడ టెంకాయలు అవి కొట్టడానికి కూడా అవకాశం అయితే అసలు లేదు, టైము అయిపోయింది కదా, లేవన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చేలో పెడతారు కదా జెండాలు, ఆ జెండాల కోసమని చూస్తున్నాము. చూపి
దేవుడి దగ్గర పెట్టే అవకాశం లేదని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. తర్వాత వస్తూ వస్తూ మళ్ళీ దారిలో కూరగాయలు అవి తీసుకుంటున్నాము. కాలీఫ్లవరు, అలానే మునక్కాయలు, టమోటాలు ఇవి తీసుకున్నానండి. ఫ్రెష్గా కొత్తిమీర పుదీనా ఉంటే తీసుకున్నాము. కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, అసలు చాలా ఫ్రెష్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇంక మునక్కాయలు కూడా ఇంకా అలానే బారుగా ఉంటే బాగోదని చెప్పేసి కట్ చేసి వేసాము. ఇక్కడ చూడండి, ఈ బంగాళదుంపకి ఏంటో ఏదో పిలకలాగా వచ్చింది, చూడటానికి అయితే బాగుంది. ఇంకా సరే అని చెప్పి తీసుకున్నాము. ఇంకా రేట్లు అయితే మా సైడ్ కొత్తిమీర పుదీనా అవి కూడా ఇంకా బాగానే ఉంటాయండి. 30 రూపీస్ అబోవ్నే ఉంది. 35 రూపీస్ 40 చెప్పారు వాళ్ళు. మేము 35 30కి అడిగితే 30కి ఇచ్చారనమాట. ఇంకా తర్వాత చూసారా, చాలా ఫ్రెష్గా ఉంది. దీన్ని నేను ఇంక ప్రతిసారి కొనకు రాకుండా ఈసారి నాటుదాం అనుకుంటున్నాను, మొలుస్తుందో లేదో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ముందుగా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అమ్మ వాళ్ళు కూడా పొలం పనే కాబట్టి మాకు ఇంకా అక్కడ అదే డిస్కషన్ జరుగుతుంది. కానీ వెళ్ళాము, అమ్మ వాళ్ళు కూడా పొలం పనేనండి. ఇంకా పొలాలు అవి ఎలా ఉన్నాయో దగ్గరే కదా అని చెప్పి చూడటానికి వెళ్ళాం అనమాట. ఇంకా మళ్ళీ ఇది వచ్చేటప్పుడు దారిలో అనమాట.
ఫ్రెండ్స్, వీడియోస్ ఎలా ఉన్నాయో ఒకసారి తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా వచ్చిన తర్వాత రేపు వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. ఇంకా వచ్చేటప్పటికి నాకైతే కొంచెం అంత కాలు అయితే బెనికినట్టు అయిందండి. ఆ వస్తున్నప్పుడు తోటలో అది ఎలా ఉండిద్దో ఇంటికి పోయేటప్పటికి చూడాలి మరి. వస్తూ వస్తూ దారిలో అయితే బాగా గ్రీనరీగా ఉంది. అమ్మ వాళ్ళ ఊరు కొండల మధ్యగా ఉంటుంది ఫ్రెండ్స్. Okay, take care. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.